Good afternoon all of you. Welcome to Anjan T V one News. Amarapuram మండలంలో పలు కార్యక్రమంలో పాల్గొన్న టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి కురుబ ఆరాధ్య దైవం శ్రీ కనకదాస జయంతి కార్యక్రమంలో పాల్గొని అనంతరం హేమావతి గ్రామంలో రైతన్న మీకోసం అన్నదాత సుఖీభవ రెండో విడత ఇంటింటి ప్రచార కార్యక్రమంలో పాల్గొని తదనంతరం మహిళా అంధుల ప్రపంచ T twenty World Cup Team India captain Deepika తల్లిదండ్రులను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, అన్ని అనుబంధ కమిటీ నాయకులు పాల్గొన్నారు.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಹಂಗೆ ಇರಲಿ, ಹಂಗೆ ಇರಲಿ. ಕುಮಾರಸ್ವಾಮಿ ಹಂಗೆ ಇರಲಿ.
ನೀನು ನಿಂತ್ಕಮ್ಮ.
ಮುಂದಕ್ಕೆ ಬರ್ರಿ.
ಹಿಂದಕ್ಕೆ ಬರ್ರಿ.
ಮಗಳು.